హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ dsc మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh లో టెట్ నోటిఫికేషన్ అనౌన్స్ చేశారు. నేను చెప్పినట్లే ఈ నెలలో టెట్ నోటిఫికేషన్ నవంబర్ చివరిన టెట్ ఎగ్జామ్స్, అంటే ఇప్పటి నుంచి చూసుకుంటే రెండు నెలల పదిహేను రోజులు ఉంటుంది, సుమారు రెండు నెలల పదిహేను రోజులు ఉంటుంది. నవంబర్ ఎండింగ్ నుంచి డిసెంబర్ మొదటి వారం పదో తారీఖు లోపు టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అవుతుంది. మరి నేను చెప్పిన వెంటనే ప్రతి విషయం కూలంకుషంగా చర్చించి విద్యాభవన్ మెయిన్ అధికారులతో చర్చించి నాకు ఎప్పటికప్పుడు చెప్తూ ఉంటారు. పిల్లలకి ఆ విషయాన్ని ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి మిత్రులారా, బాగా చదవండి, తక్కువ టైం ఉంది మీకు. అదే ఈ రోజు నుంచి మిగతా వాళ్ళందరూ కూడా బుక్స్ని డెలివర్ చేస్తున్నా. మీరు బాగా చదవండి, ఎక్స్ట్రాడినరీ చదవండి, అద్భుతంగా చదవండి, విజయం మీదే. మార్చి ఏప్రిల్లో dsc నోటిఫికేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఒక్కొక్క జిల్లాలో సుమారుగా రెండు వందల నుంచి మూడు వందల పోస్టులు మధ్యలో ఉంటాయి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్లు కూడా ఒక నలభై నుంచి యాభై పోస్టులు, యావరేజ్గా నలభై నుంచి యాభై పోస్టుల వరకు ఉంటాయి. కాబట్టి ప్రతి అభ్యర్థి బాగా చదవండి, విజయం మీదే. ఈరోజు టెన్త్ క్లాసు సంబంధించి హిస్టరీ క్లాసు ఉంటుంది. ఈ క్లాస్ని మీరు తిలకించండి బాగా. ఆల్రెడీ ఫిజిక్స్ ఒక చాలా యూనిట్లు అయిపోయింది, టెన్త్ క్లాసు పాలిటీ అయిపోయింది. నెక్స్ట్ ఈరోజు ఫిజిక్స్ బ్యాక్ ఈరోజు రేపు ఎల్లుండి హిస్టరీ క్లాసులు చెప్పిస్తాను. కాబట్టి మీరు మీరు ఆఫ్లైన్కి వెళ్ళండి, ఆన్లైన్ anupublications తీసుకోండి, విజయం మీదే అవుతుంది, విజయం మీద అవుతుంది. అదేవిధంగా నార్మలైజేషన్ రద్దు కూడా ప్రపోజల్లో ఉందని తెలిసింది. మరి ప్రతి సంవత్సరం dsc నోటిఫికేషన్ అని ఇవ్వడం జరిగింది. ఇక నుంచి ఏటా dsc అవకాశం కోల్పోయిన వారు నిరుత్సాహపడద్దు, మళ్ళీ సిద్ధంగా అని నారా లోకేష్ గారు ట్విట్టర్ వేదిక ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం dsc ఉంటుందని నేను ఆల్రెడీ చెప్పాను. చంద్రబాబు నాయుడు గారు డిఏ పీరియడ్లో డిఎస్సిలు అద్భుతంగా నోటిఫికేషన్ వస్తాయన్నమాట. మీరు ఎట్టి పరిస్థితిలో దడవద్దు, మీరు ధైర్యంగా ధైర్యంగా ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
ఈ పాత dsc ఇరవై రెండు నుంచి కౌన్సిలింగ్ అంట. సో ఇది కూడా ఇచ్చారు. నవంబర్లో మళ్ళీ టెట్, వచ్చే నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించినట్లు కోన చేద్దాం. నిర్వహించిన పరీక్ష ఎగ్జామ్ ఎగ్జామ్ నవంబర్లో ఉంటుంది. ఈ పేపర్లో నవంబర్లో టెట్ నోటిఫికేషన్. మెగా డిఎస్సిలు ఎంపికైన వారికి ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై తొమ్మిది వరకు కేటాయించిన జిల్లాల్లో ట్రైనింగ్ ఇస్తామని పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ తెలిపారు. ఆ తేదీలోనే కౌన్సిలింగ్ కూడా పూర్తి చేసి పోస్టింగ్ ఇస్తామన్నారు. ఈ నోటిఫికేషన్ భర్తీగానే భర్తీ ఈ నోటిఫికేషన్ భర్తీ కాని నాలుగు వందల అరవై ఆరు పోస్టులను వచ్చే డిఎస్సిలో కలుపుతామని చెప్పారు. ఇక నుంచి ప్రతి ఏటా dsc నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ నవంబర్లో టెట్ ఉంటుందని ప్రిపేర్ కావాలని సూచించారు. అది టెట్ ఉంటుందని నోటిఫికేషన్ కాదు, ఎగ్జామ్ అంటే నోటిఫికేషన్ ఈ నెలలోనే ఉంటుంది. కొత్త టీచర్లు సగం మంది మహిళలు అంట, కాబట్టి ఎక్కువ మంది లేడీస్ సెలెక్ట్ అవుతున్నారు. కాబట్టి జెంట్స్ కూడా మీరు పోటీ పడండి. So this is very very important news. కాబట్టి బాగా చదవండి, అద్భుతంగా చదవండి. విజయం మీదే. మీ వెనుక నేనున్నాను. మన మీ వెనుక మన బుక్స్ ఉన్నాయి, మీ వెనుక మన ఛానల్ ఉంది, మీ వెనుక మీ వెనుక మన ఆన్లైన్ వీడియోస్ ఉంటాయి. Thank you.